గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము నలభై రెండవ శ్లోకం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. వా అర్జున, ఇంతకంటే విపులంగా తెలుసుకునే ప్రయోజనం ఏమిటి? ఈ సంపూర్ణ జగత్తును కేవలము నా యోగ శక్తి యొక్క ఒక్క అంశతోడనే ధరించి ఉన్నాను. అదండి విషయము. ఈ సంపూర్ణ జగత్తు మొత్తాన్ని పరమాత్మ తన శక్తితో, తన మహత్వములోని ఒక్క అంశ మాత్రంగానే మొత్తం అంతా వ్యాపించి ధరించి ఉన్నాడు. అది పరమాత్మ మహత్వం అంటే. ఎంతని తెలుసుకుంటామండి? ఆయన అడుగుతున్నాడు, స్వామి ఎంతని తెలుసుకుంటారు, ఎంతని తెలుసుకుంటారు, ప్రయోజనం ఏమిటి? ఒక్క విషయం తెలుసుకోండి. పరమాత్మ యొక్క మహత్వం, పరమాత్మ యొక్క శక్తిలో ఒకే ఒక్క ఆవగించంత అంశతోడనే సంపూర్ణ జగత్తు మొత్తము నడుస్తుంది. జగత్తు జగత్ చక్రమంతా కూడా తిరుగుతుంది. దాన్ని బట్టి మనమే తెలుసుకోవాలి, పరమాత్మ గురించి పరిపూర్ణంగా సంపూర్ణంగా తెలుసుకోవడం అనేది బ్రహ్మరుద్రాదులకే సంభవం కాలేదు. మన వల్ల అవుతుందా చెప్పండి? మనకి తెలిసింది ఆ స్వామిని ప్రేమించడము, మనకు తెలిసింది ఆ స్వామికి శరణాగతి చెయ్యడం, మనకు తెలిసింది ఆ స్వామి లీలలు విని గానము చేసి తన్మయత్వ స్థితిలో ఉండి ఏదో పిచ్చి ప్రేమతో తెలిసినంతలో ఏదో ఒక పిచ్చి పూజ చేసుకొని పరమాత్మ ధర్మంగా బ్రతకమని చెప్పాడు కాబట్టి ధర్మంగా బ్రతుకుతూ నిరంతరము ఆ స్వామి నామస్మరణం చేసుకుంటూ మన అమాయకత్వంతో ఏదో ఒక నాటికి పరమపదానికి చేరుకుంటాం. నిస్వార్థమైన, నిష్కలంకమైన, నిష్కామైన, అమాయకమైన, విశుద్ధమైన హృదయం ఏదైతే ఉంటుందో దాన్నే పరమాత్మ స్వీకరిస్తాడు. అలాంటి వాళ్ళని, అలాంటి మహాత్ములనే పరమాత్మ అనుగ్రహిస్తాడు. అంతోటి పరమాత్మని మనం ఒక చిన్న ఫోటోను, అంత విగ్రహము గూట్లో పెట్టుకొని, లేకపోతే గోడ తగిలించుకొని, గోరంత దీపం పెట్టి, రెండు అగరబత్తీలు పెట్టి, ఏ రెండు మందార పూలు దొరికితే కోసుకొచ్చి వాటిని సమర్పించి మనకి తెలిసిన పాట ఏదో పాడుకుంటామండి. ఏమండి, పరమాత్మ ఉద్ధరించడం లేదా, రక్షించడం లేదా? అరే, సమస్త బ్రహ్మాండాలు మొత్తం నడవడానికి పరమాత్మ శక్తిలో ఆవగించేంత శక్తి సరిపోతుంది. మరి అప్పుడు పరమాత్మ ఎంతటి వాడు? ఆ లెక్కను చూస్తుంటే పరమాత్మకు మనం చేసే సేవ ఏముంది చెప్పండి? పరమాత్మకు మనం చేసే పూజలు ఎంత? మనం సమర్పించే ఉంటాయి కదండి కానుకలను, వస్తు వాహనాలని, ఏవో మనం పూజలు చేస్తాము, సమర్పణలు చేస్తాము, అన్నదానం చేస్తాము, దేవాలయాలు చందాలు ఇస్తాము, ఏవో చేస్తూ ఉంటాము. అవన్నీ ఎంత ఎందుకు చేస్తున్నాము? అవసరం పరమాత్మకే అనిపిస్తుంది చూస్తుంటే. పరమాత్మకు అవసరం లేదండి. మన ఉద్ధరణ కోసము మనకు అవసరము, మన అహంకారం వదిలించుకోవడం కోసము, ధనం మీద మనకుండే లోభాన్ని, పిసినారితనాన్ని వదిలించుకోవడం కోసము, ఇదేదో శాశ్వతము అనే ఒక స్వార్థ భావన నుండి, లంపటం నుండి బయటకు రావడం కోసము, మనల్ని మనము సంస్కరించుకోవడం కోసము మనం దాన ధర్మాలు చేస్తాం. అవి సంసారంలో రోజు చేయలేరు కాబట్టి, రోజు చేయడానికి కష్టం కాబట్టి పవిత్రమైన మాసాలలో శ్రావణము, కార్తీకము, భాద్రపదము, చైత్రమాసము, అలాగే మార్గశిర మాసము, ఇలాంటి అలాగే ఆ ఉత్తరాయణము ఇలాంటి, లేదా ఏకాదశి, ద్వాదశి అలాంటి రోజులలో, పౌర్ణమి, అమావాస్య లాంటి తిథుల్లో నీ వల్ల అయినంత యథాశక్తి ఎవరికైనా అన్నమైనా పెట్టు. నీ దగ్గరున్న చినిగిపోయిన పాత వస్త్రం మంచిదై ఉంటే ఎవరికైనా దానం ఇవ్వు. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే చేసే వాళ్ళు ఏం లేకపోతే మన వల్ల అయినంత సేవ చేయగలగాలి. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, సుఖంగా ఉండాలని కోరుకోవాలి. ఏది చేసినా మన యథాశక్తి, మన హద్దుకు లోబడి మన వల్ల అయినంతే చేయగలుగుతాం కానీ మనము అంతకు మించి చేయలేం కదండి. చేసేది ఏదో ధర్మబద్ధంగా పరమాత్మ ప్రీత్యర్థం చేస్తే సరిపోతుంది. ఒక అన్నం పెట్టినా నారాయణుడికి పెట్టాననే భావంతో, ఏదైనా ఇచ్చినా కూడా నారాయణుడికి ఇచ్చాననే భావనతోటి, ఎవరికి సహాయం చేసినా కూడా ఏదో ఆ పరమాత్మకు సేవ చేసుకున్నాను అనే భావంతో, ఏమి చేశావో స్వామి భావనతో చెయ్యి, ఏమి పొందావో స్వామి ప్రసాదంగా అనుగ్రహంగా స్వీకరించు పొందు. అప్పుడు ఏమవుతుంది, నేను గంగా ఇది పొందాను, నాకు గంగా ఇది వచ్చింది, లభించింది అనే గర్వం లేకుండా ఉంటుంది. ఈ విధముగా చేసే సాధన అంతా కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసమే కానీ ఏదో పరమాత్మ మనం చేసిన కొంచానికి ఏదో ఆయనకి లాభిస్తుందని, ఆయనకు అది అప్రాప్యమని, మనంగాంగా పూజలు చేసి తెగ స్తోత్రాలు పాడేసి దేవాలయాలకు చందాలు ఇచ్చేసి రోజు గుళ్ళకి వెళ్ళి అటెండెన్స్ చేయించుకొని మనంగాగా పరమాత్మని సంతోష పెడుతున్నామని కాదండి. ఇవన్నీ కూడా ఎవరి యథాశక్తి ఎవరు ఎంత చేయగలుగుతున్నారో మన ఉద్ధరణ కోసమే మనం చేయగలుగుతున్నామండి. మన ఉద్ధరణ కోసం మనం చేసుకుంటున్నాము తప్ప పరమాత్మ కోసం కాదు. కానీ పరమాత్మ పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్లుగా ఈ మాత్రము దానికే మనల్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. అంటే ఏంటంటే పరమాత్మ అల్ప సంతోషి. మనము ఏ కొంచెము నివేదన పెట్టినా కూడా, ఒక నమస్కారం చేసినా కూడా మన మనస్సును చూసి, మన నిష్కామమైన ఆ భావనను చూసి ఆ నమస్కారాన్ని స్వామి గ్రహిస్తాడు. కాబట్టి భావన ఎప్పుడూ ప్రధానం, గుర్తుంచుకోవాలి. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తాను, ఫలితాల కోసం పూజలు కాదు, ఏదో ఫలితం వచ్చి పడాలని మొక్కులు కాదు, ఫలితాల కోసం వ్రతాలు, అనుష్ఠానాలు, హోమాలు ఇవన్నీ ఫలితాల కోసం కాదు. నీ ఉద్ధరణకి ఏదైతే ప్రయోజనం కలుగుతుందో అది నువ్వు చేయడానికి ప్రయత్నించు. నువ్వు శీఘ్రంగా ఉద్ధరించబడటం కోసము ప్రయత్నం ఏదైనా సరే చెయ్యి. అంతేగాని ఏదో పనులు అయిపోతాయి, ఏవో కోరికలు తీరుతాయి, వీటి కోసం కాదు. భగవద్గీత చదివి అర్థం చేసుకుంటే అసలు ఆ జీవన విధానం, ఆలోచన సరళి, ఆ భావజాలం అంతా కూడా మారుతుందండి. మనలో ఉండే రకరకాల సందేహాలు, చెత్త అంతా కూడా భగవద్గీత ఫిల్టర్ చేసేస్తుంది. యథార్థమైన దృష్టి, యథార్థమైన ఆలోచన దృక్పథం, యథార్థమైన కోణం, జీవితాన్ని యథార్థంగా చూడటం ఆ పాత్రలోకి తీసుకెళ్తుంది భగవద్గీత. అందరూ గమనించి చక్కగా భగవద్గీత నుండి ఈ ప్రయోజనం పొందడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.